ఈ వారమంతా దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు ఆయన యొక్క కృపా కనికరం బట్టి. ఈ దినాన ఇప్పుడు ఇక్కడ ఉన్నామంటే ఆయన యొక్క దయనే. ఎన్నో రీతిగా ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది లోకంలో జీవిస్తూ లోకమును విడిచి వెళ్ళిన పరిస్థితి. నిన్న దినాన కూడా నిన్న సిద్ధనారాయణపల్లి ప్రేయర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆ గుర్రాంటి చెప్తా ఉంది, నిన్న ఇక్కడ ఒక మీటింగ్ జరిగింది, మా యొక్క షాప్ దగ్గరికే వచ్చారు ఇద్దరు పిల్లలు, వాటర్ ఉన్నాయా అని తాగుదామని వచ్చారు. అని నేను లేనని లేవని చెప్పాను, సీల్ బాటిలే కావాలని అడిగారు అని చెప్పారు. సరే సరే అని వెళ్ళిపోయినారంట. వెళ్ళిపోయిన మరుసటి రోజుకి చూస్తే వాళ్ళ యొక్క బాడీలు ఇంటికి వచ్చాయి, శవాలు. ఇద్దరు యవ్వనస్తు యవ్వనస్తుల పిల్లలు, ఎంత ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నారు. ఏమైంది అని చూస్తే వారు వెళ్తా ఉన్నారు. ఆ మీటింగ్ ఏదో అయిపోయింది, ఒక ఫంక్షను. ఆ ఫంక్షన్ అయిపోయింది, నడుచుకునే గుడి ఫంక్షన్ అది అయిపోయింది, వెళ్తా ఉన్నారు. ఒక ఆటో వచ్చి, ఒక లారీ వచ్చి కొట్టేసింది ఆటోని. ఇద్దరు క్రష్ అయిపోయినారు, నలుగురు పిల్లలు. మానవ జీవితము ఎంతసేపు ఉంటుందో తెలియదు, కానీ దేవుడు మనకిచ్చిన కృప ఇది. ఈ కృపను కాబట్టి మనం బ్రతుకుతా ఉన్నాం, జీవించగలుగుతున్నాం, చెలించగలుగుతున్నాం. కాబట్టి అందరూ బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేయవలసిన అంశాలు కూడా చాలా ఉన్నాయి. దేవుని సన్నిధిలోకి వెళ్ళి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం, చూద్దాం. ఆది కాండము ఆది కాండం నాలుగవ అధ్యాయం, ఆది కాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుదాం. ఆది కాండము నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మరియు షేతునకు
మరియు షేతునకు
షేతు కూడా
అమ షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టబడెను.
కుమారుడు పుట్టెను. అతనికి ఏనోషును పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమాయెను.
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభించెను.
ఆరంభ
చాలు. ప్రార్థన మొట్టమొదటిగా ఎక్కడ ఆరంభమైంది అంటే మనం ఎక్కడ చెప్తామంటే ఎనోషు అనే దాన్ని బట్టి ప్రార్థన ఆరంభమవుతుంది. ఏ ప్రదేశంలో ప్రార్థన ఆరంభమైంది? ఏ ప్రాంతంలో ఆరంభమైంది? భారతదేశంలో ఆరంభమైందా, లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో ఆరంభమైందా? ఎక్కడ ఆరంభమైంది ప్రార్థన? చెప్పగలరు ఎవరైనా? Is there any evidence?
ప్రార్థన ఎక్కడ ఆరంభమైందంటే మెసొపొటేమియా ప్రాంతంలో ఆరంభమైంది ప్రార్థన. అప్పటి వరకు ఆదాము ఎక్కడ పుట్టాడు? ఆదాము పుట్టిన ప్రదేశము ఇప్పుడు మనం ఉన్న ఇరాక్ అనే ప్రాంతమే, మనం పిలుస్తున్న ప్రాంతం ఆల్ కుర్నా అనే ప్రదేశం. అక్కడ నుంచి కొంత దూరమున టైగ్రీస్, యూఫ్రటీస్ ఆ నదుల ప్రవాహమును మధ్యలో అక్కడ నివాసం చేసుకుని మన పితరులైన వ్యక్తులు అక్కడ నివసిస్తూ వచ్చారు. అక్కడనే ఏదేను తోట, అక్కడే పాపం ఆరంభమైంది. అక్కడి నుంచే బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఒక వ్యక్తి చూస్తేనేమో ఆదాము హవ్వలకు ఇద్దరు పిల్లలు పుట్టారు, కయీను, హేబేలు. హేబేలు చూస్తేనేమో దేశదిమ్మరిగా దేవుని బాధ పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. హేబేలు ఏమైపోయినాడు? చనిపోయాడు. ఇప్పుడు తర్వాత ఎవరు పుట్టాడు ఆదాముకు? ఎవరు పుట్టారు? షేతు పుట్టారు. షేతు పుట్టిన తర్వాత ఆ షేతుకు కుమారుడు పుట్టాడు. ప్ర ఎందుకు ఇక్కడ ప్రార్థన, ఎందుకు ప్రార్థన చేస్తాం మనము? ఏదైనా అవసరం వస్తేనేగా ప్రార్థన చేసేది. అవసరం రాకుండా ప్రార్థన చేస్తామా? ఎవరైనా అడుగుతామా? ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా ఏదన్నా ఇవ్వండి అని ఎవరైనా ఎవరిని అడుగుతాం మనము? అవసరం ఉంటేనే అడుగుతాం. ఎందుకు ఇక్కడ ప్రారంభమైంది అంటే బైబిల్లో ఎనోషు ద్వారా యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనందున ఎనోషును పేరు పెట్టాను. ఎనోషు అని పేరు పెట్టి ప్రార్థన. కారణం ఏంటంటే ఎనోషు అంటే అర్థము బలహీనుడు అని అర్థం. ఎనోషు పేరునకు అర్థము బలహీనుడు. ఈ హీబ్రూ భాషలో ఎనోషు పేరుకు అర్థం బలహీనుడు. ఏం జరిగింది అక్కడ అసలు? ఎనోషునకు కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు ఎలా ఉన్నాడంటే బలహీనంగా ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు. ఆ బలహీనతను బట్టి ప్రభువా ఏమి చేయాలో అర్థం కావట్లేదు మాకు అని షేతు ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ షేతు అక్కడ ప్రార్థన చేస్తున్న సంఘటన మనం చూస్తా ఉన్నాం. అప్పటికే ఆదామున్నాడు, అవ్వ ఉన్నారు, వాళ్ళెవరు చనిపోలే, అందరు అక్కడే ఉన్నారు. మనం చూస్తాం ఇక్కడ ఐదో అధ్యాయము ఆరో వచనం చూడండి ఒకసారి.
షేతు నూట ఐదేండ్లు
షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను.
ఎనోషును కనెను.
ఎన్ని సంవత్సరాలండి అబ్రహాం షేతుకు?
నూట ఐదు ఐదు.
నూట ఐదేండ్లు. ఎప్పుడు పిల్లలు పుట్టారంట? నూట ఐదు సంవత్సరాలకి ఎనోషు పుట్టాడు.
ఎనోషు నూట ఆయన షేతునకు నూట ఐదు ఉన్నప్పుడు ఎనోషు పుట్టాడు. ఎనోషు పుట్టడం ఎలా ఉన్నాడు? చాలా బలహీనంగా ఉన్నాడు. ఆ బలహీనతను బట్టి ప్రార్థన ఆరంభమైంది. అది బలహీనతను బట్టి ప్రార్థన ఆరంభమైంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా. అప్పుడు వారు మోకరించి అందరూ అక్కడ కుటుంబ ప్రార్థన చేస్తూ వచ్చారు. అక్కడ ఒక సంఘం ఏర్పడింది. ఆ సంఘము కలిసి ప్రార్థన చేయటం ఆరంభ, బలహీనతలో ప్రార్థన ఆరంభమవుతూ వచ్చింది. అది అర్థం. ఈరోజు నీవు నేను కూడా ప్రార్థన బలహీనలమైన మనం, బలహీనంగా బ్రతుకుతున్న మన జీవితాలు, బలహీనమైన స్థితిలో ఉన్న మన జీవితాన్ని దేవుడు బాగు చేయాలంటే బలమైన దేవుణ్ణి మనం ఆశ్రయించాలా. బలమైన దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన మన ప్రార్థనకు జవాబు ఇవ్వగలడు. ఎనోషు చాలా బలహీనంగా పుట్టాడంట. చాలా బలహీన చరిత్ర ఆధారాల్లో దాగిన విషయాలు చెబుతున్న సంఘటనలు, బలహీనంగా పుట్టిన ఎనోషు చాలా బలహీనంగా చచ్చిపోతాడు, ఇక సంతానము లేదు అన్నట్లుగా బాధపడుతున్నప్పుడు దేవునికి ప్రార్థన చేశారు. ప్రభువా, ఈ పిల్లవాడిని ఇచ్చింది నీవే, మాకు సహాయం చేయండి, మాకు కృప చూపించండి అడిగినప్పుడు దేవుడు వారి ప్రార్థన విని ఎనోషును బ్రతికిస్తూ అప్పుడు ప్రార్థన ఆరంభమైంది. ఎనోషు జీవితంలో ఒక అద్భుతమైన కార్యాలు జరుగుతూ వచ్చాయి. ఈరోజు నీవు నేను బలహీనులం, బలహీనమైన పరిస్థితులు మనకు చాలా ఉన్నాయి, బలహీనమైన వ్యక్తులమే, బలహీనమైన జీవితం మంది. మనం చేయవలసింది ప్రార్థన చేయాలి, దేవునికి ప్రార్థన చేయాలి. దేవా, బలహీనంగా ఉన్నా. మొట్టమొదటిగా బలహీనత ఎక్కడ నుండి ఆరంభమవుతుందంటే సైతానుడే మనల్ని బలహీనపరుస్తాడు. మొట్టమొదటిగా సైతానుడే బలహీనపరుస్తాడు. నీకు చేత కాదు, నీ వల్ల కాదు, నువ్వు అన్ఫిట్ క్యాండిడేట్ అని సైతానుడు మనల్ని బలహీనపరుస్తాడు. ఆ బలహీనపరిచినప్పుడు దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చూద్దాం, ఒక ఐదుగురిని నేను బలహీనమైన వ్యక్తులను నేను మీకు చూపిస్తాను. వారు ఎలాగన దేవుని సన్నిధిలో బలం బలముగా మార్చబడ్డారో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొట్టమొదటిగా నేను చూపించాను ఎవరు? ఎనోషు. ఎనోషు బలహీనంగా ఉన్నాడు. తర్వాత చూడండి ఎనోషు జీవితంలో తొమ్మిదో అధ్యాయం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. అమ్మ ఆది కాండము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి.
ఎనోషు తొంభై సంవత్సరాలు కెయినాను
ఎనోషు తొంభై సంవత్సరం బ్రతికి కేయినాను కనెను. చివరిన పదకొండవ వచనం, ఎనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదేండ్లు అప్పుడతడు మృతి పొందెను.
ఎనోషు తొమ్మిది వందల ఐదు. అప్పుడు అతడు
తొమ్మిది వందల ఐదేళ్ళు అంటే ఎంత బలహీనంగా ఉన్న వ్యక్తి ఎంత ఎన్నికి ఎంతకాలం బతికాడు?
తొమ్మిది వందల ఐదు సంవత్సరాలు బతికి ఎంత బలహీనంగా ఉన్నాడు దేవుడు చూడండి. బలహీనమైన వ్యక్తిని బలమైన వయస్సు ఇచ్చాడు ఆయన. ఈరోజు నీకు నాకు కూడా బలహీనమైన అనారోగ్యం ఉంది, బలహీనమైన వ్యక్తులుగా ఉన్నాం, నడవలేని పరిస్థితి ఏమో, జీవించలేని స్థితి ఏమో. కానీ దేవుడు అంటున్నాడు, ప్రార్థన ద్వారా బలహీనమైన వాటిని బలముగా చేయగలిగిన వాడు మనకు ఉన్నాడు. అది నేను చెప్పే సంఘటన ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట. ఈరోజు ప్రార్థన నువ్వు చేస్తే ఏమి బలహీనముగా ఉన్నాయో అవి వాటిని బలముగా మార్చగలిగిన దేవుడు. Praise the lord. బలముగా మార్చగలిగిన వాడు ఆయన. ఆయన మార్చకుండా ఉండేవాడు కాదు. మొట్టమొదటి ఎనోషు జీవితమే మనకు ఉదాహరణ. ప్రార్థన ఎందుకు ఆరంభమైందయ్యా? ఎందుకు? What is the reason between prayer? ఎందుకు ప్రార్థన ఆరంభమైతూ వచ్చింది అంటే, బలహీనమైన నా కుమారుడు. ఎవరు ప్రార్థన చేశారు అక్కడ? ఎవరండి? ఎవరు? షేతు ప్రార్థన చేశాడు. షేతు ప్రార్థన చేసిన ప్రార్థన దేవుడు విని ఎంత ఆయుష్ ఇచ్చాడు చూడండి. ఎంత ఆయుష్, అబ్బా, ఎంత ఆయుష్ అనుగ్రహిస్తూ వచ్చాడో, ఎంత కృపను అనుగ్రహిస్తూ వచ్చాడో. కాబట్టి ఆయుష్ను దేవుడిస్తూ వచ్చాడు. మొట్టమొదటిగా దేవుడు బలహీనమైన ప్రార్థనే, చిన్న ప్రార్థనే, దేవా సహాయం చేయవా, దేవా నా బిడ్డ ఇలా ఉన్నాడు, కృప చూపించవా అని అడిగినప్పుడు దేవుడు ఆ ప్రార్థనకు జవాబిస్తూ వచ్చాడు. కాబట్టి దాన్ని బట్టి దేవుణ్ణి ఈ సమయంలో మనము కూడా బలహీనమైన వ్యక్తులం, బలహీనమైన అనారోగ్య పాలైన వ్యక్తులం, బలహీనమైన వ్యక్తులుగా ఉన్నాం. ప్రభువా మాకు ఆరోగ్యం దయచేయి, సహాయం చేయని అడిగినప్పుడు దేవుడు మంచి ఆరోగ్యం ఇస్తాడు. ఎనోషు బ్రతుకుతాడో లేదో తెలియదు, చచ్చిపోయే పరిస్థితి. ఒక్కసారిగా ఎనోషును తొమ్మిది వందల ఐదు సంవత్సరాలు బ్రతికించాడు దేవుడు. ఈరోజు నీకు నాకు కూడా మంచి ఆయుష్ దేవుడిస్తాడు, మంచి ఆయుష్ ఇవ్వగలడు. కృప చూపించి మొట్టమొదటిగా ఎనోషు జీవితాన్ని చూద్దాం. రెండో విషయం జ్ఞాపకం చేసుకుందాం. ఎవరు బలహీనమైన వ్యక్తులు ప్రార్థన చేస్తూ వచ్చారో వారికి దేవుడు ఏమనుగ్రహిస్తాడో మనం జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, ఆది కాండము ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి.
నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర
నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన మొర చొప్పుననే
వారు
పూర్ణంగా చేసిరో లేదో
వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను, చేయనిడల నేను తెలుసుకుందును అనెను.
లేదో చేయని యెడల నేను తెలుసుకొందును అనెను. ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి
ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వెళ్ళిరి.
సొదొమ వైపు
అబ్రహాం ఇంకా యెహోవా సన్నిధిన నిలిచిండెను.
నిలిచి
చూడండి, అబ్రహాము జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అబ్రహాము ఎలాంటి వాడు, ఎలాంటి పరిస్థితి అబ్రహాముకి, అబ్రహాము జీవితం ఏంటి, అబ్రహాము జీవితం మనం ముందు సంఘటన చూస్తే అబ్రహాము గొప్ప ప్రార్థనాపరుడు అని బైబిల్ చెప్తా ఉంది. అబ్రహాము గొప్ప ప్రార్థనాపరుడు. ఆ అబ్రహాము చేసిన బలమైన ప్రార్థన దేవుడు తనను బలముగా చేస్తూ వచ్చాడు. మనందరికీ తెలిసిన సంఘటనే, అబ్రహాము దేని కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు అంటే పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు అబ్రహాం. దేవా, ఎవరిని ఇస్తే ఏమి నాకు, ఎలియాజరు ఉన్నాడు, నేనేం చేయగలను, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి అని అబ్రహాము చాలా బాధపడుతూ వచ్చాడు, చాలా వేదన వేధిస్తూ వచ్చాడు. అబ్రహాము యొక్క ప్రార్థనలు చాలా మంచి ప్రార్థనలు. అయితే అబ్రహాము కుమారుడి కోసం ప్రార్థన చేశాడు. దేవుడు అబ్రహాం కుమారుడు ఇచ్చాడు. రెండోదిగా భార్య కోసం ప్రార్థన చేశాడు. భార్యను ఎత్తుకెళ్ళిపోయినాడు రాజు, భార్యను తీసుకొచ్చి ఇచ్చాడు. మూడోదిగా ఇక్కడ అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు, దేవా లోతు అనే వ్యక్తి ఉన్నాడు, అతనికి దయచేసి ఆ ఊరిని కాపాడుతావా, సహాయం చేయవా. బలహీనమైన వ్యక్తుల గురించి ప్రార్థన చేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. బలహీనమైన అనారోగ్య పాలైన వ్యక్తి గురించి ఎనోషు ప్రార్థన చేశాడు, షేతు కాపాడబడ్డాడు. రెండోదిగా బలహీనమైన వ్యక్తులు అక్కడ ఉన్నారు, లోతు వారి కుటుంబం, వారు కాపాడబడాలని అబ్రహాం ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎవరు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారో అనే విషయాలు మనం చూస్తా ఉన్నాం. మనం చేసే ప్రార్థన ఈరోజు సంఘ ప్రార్థన, ఇతరులు బలహీనమైన వ్యక్తులు బలపరచబడాలి. అది దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క కార్యము. అబ్రహాం ప్రార్థన చేస్తున్న, ప్రభువా యాభై మంది ఉన్నా, నలభై మంది ఉన్నా, ముప్పై మంది ఉన్నా, ఇంకా ఇరవై మంది ఉన్నా, అబ్బో బలి చెబుతున్నాడు, పది మంది ఉన్నా, ఒక్కరు అమ్మా టెన్ మెంబర్స్ ఉన్నా నువ్వు కాపాడతావా అంటే ఎస్ కాపాడతా అన్నాడు. చివరికి దేవుడు ఆ పది మంది ఉన్నా కాపాడని సిద్ధపడుతూ వచ్చాడు. లోతు గురించి, లోతు పిల్లల గురించి, భార్య గురించి ప్రార్థన చేస్తూ వచ్చాడు. చివరికి దేవుడు వారిని కాపాడాడంటే కాపాడాడు. లోతును కాపాడాడు, వారి భార్యను తీసుకొస్తా ఉన్నాడు, అల్లులను తీసుకొస్తా ఉన్నాడు. చివరికి వాళ్ళంతా వాళ్ళు ఇబ్బంది పడ్డారు తప్ప అబ్రహాము చేసిన ప్రార్థన బలమైన వ్యక్తులను, బలహీనమైన వ్యక్తులను బలపరుస్తూ వచ్చింది, కాపాడబడి వచ్చింది. ఈరోజు నీవు నేను కూడా ప్రార్థన ఎందుకు చెయ్యాలి అంటే మనం బలహీనులం, మనకు బలం బలమిచ్చేవారు ఎవరండి? దేవుడే.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశము నరికాటినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశము నరికాటినను. వరదవలే భక్తిహీనులు పోని భక్తిహీనులు పోనిన వకనను ఎడబాయని దేవా, విడువకనను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. కాబట్టి దేవుడు బలహీనమైన వ్యక్తులను బలపరచుట కొరకై భూమి మీద మనల్ని పెట్టాడు. మనము బలహీనమైన వ్యక్తులమే, కానీ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత బలమైన వ్యక్తులుగా మార్చబడ్డాం. దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. మొట్టమొదటిగా ఏనోషు ప్రార్థన చేశాడు షేతు గురించి, బలపరచబడిన వయసు వచ్చింది. రెండోదిగా అబ్రహాం ప్రార్థన చేశాడు లోతు గురించి, బలమైన హస్తం చేత విడిపించి ఆయన బలమైన రక్షణ ఇచ్చాడు. మూడవ సంగతి జ్ఞాపకం చేసుకుందాం. ఎవరు ప్రార్థన చేస్తూ వచ్చారు? నిర్గమకాండము నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో అధ్యాయము ఒకటో వచనం చదవండి ఒకసారి.
మోషే కొండ దిగకుండా తడవ చేయుట ప్రజలు చూసినప్పుడు ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి,
ఆ తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ప్రజలు అహరోను వద్ద కూడి వచ్చి, లెమ్మో మా ముందర నడుచుటకు
లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము,
ఈ యొక్క దేవతను మా కొరకు చేయము, ఐగుప్తు నుండి చాలు.
ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషేను.
మోషే ప్రార్థన చేస్తున్నాడు కొండ మీదకి వెళ్ళి. అప్పటికి ఇక్కడ ఏం జరుగుతా ఉంది అంటే విగ్రహారాధన ఆరంభమైంది. ఒక దూడను చేసుకున్నారు. ఆ దూడను తీసుకొని వారు భయంకరంగా, గొప్పగా, ఘనముగా విగ్రహారాధన చేస్తా ఉన్నాడు. అప్పటికే దేవుడు చూశాడు, కిందికి వచ్చాడు మోషే. వచ్చిన తర్వాత వారందరినీ మోషే చూడడము, వారిని బాధ పెట్టడము, తర్వాత వారికి శాపం విధించడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మోషే వారు ఎక్కడ ఈ జనులందరూ చచ్చిపోతారు, ఎక్కడ ఈ జనులందరూ బలహీనమైపోయి నశించిపోతారో, దేవుడు యొక్క హస్తం వేసి చచ్చిపోతారు ఉద్దేశంతో మోషే ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తున్నాడు. యాభై ముప్పై రెండో వచనం చూడండి, ముప్పై రెండు.
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా?
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను.
లేని యెడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నాను.
ప్రజలు, బలహీనమైన ప్రజల గురించి మనము మనం ఎవరం బల బలవంతులం కాదండి, మనుషులమే తప్పిపోతా ఉంటాం చాలా సందర్భాల్లో. మాట ద్వారా తప్పిపోతున్నాము, చూపుల ద్వారా తప్పిపోతున్నాము, ఎంత కరెక్ట్గా ఉన్న వ్యక్తులమైనా చాలాసార్లు తప్పిపోతా ఉన్నాం. అలా తప్పిపోతున్న వ్యక్తులమైన మనం ఉన్నప్పుడు మోషే కూడా ఆ ప్రజలు తప్పిపోతూ ఉన్నప్పుడు మోషే వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. బలహీనమైన వ్యక్తుల గురించి ప్రార్థన చేస్తూ, ప్రభువా వీళ్ళు చేసిన పొరపాటు తెలుసు నీకు, వాళ్ళందరినీ చంపేస్తే మరలా కష్టమైపోద్ది, నీకు అవమానం వస్తుంది, కాబట్టి కృప చూపించి వారిని నర వారిని తప్పించని నా పేరైన జీవగ్రంథం నుంచి రాయకుండా మానేయి, వాళ్ళని కాపాడు అని ప్రార్థన చేశాడు. కా ఆ ప్రార్థన వలన ఈరోజు ఇశ్రాయేల్ దేశం నిలబడింది. ఆ రోజే కనుక తుడిచిపెట్టుంటే భూమి కింద లేకుండా తుడిచిపెడతా అన్నాడు. అస్సలు భూమి కింద లేకుండా వీళ్ళని తుడిచిపెడతా, కొత్త జనాన్ని పుట్టిస్తా అన్నాడు. మోషే చేసిన ప్రార్థన ఎంతగా పనిచేసిందో చూడండి. కాబట్టి మనము కూడా మన లోకములో కూడా ప్రజలు బలహీనమైన వ్యక్తులు ఉన్నారు, నమ్ముకున్న వ్యక్తులు పడిపోతున్న వారు ఉన్నారు. అయితే మనము మోషే వలె బలముగా ఉండి వాళ్ళ కోసం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. కాబట్టి మోషే వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు. బలమైన వ్యక్తి దేవుడు బలహీనమైన వ్యక్తులను రక్షించుకుంటూ వచ్చి కాపాడుతూ వచ్చాడు. ఇది బలమైన రక్షణ దేవుడిస్తూ వచ్చాడు. కాబట్టి కాపాడబడుతూ వచ్చాడు. ఈరోజు నీవు నేను కూడా బలహీనమైన వ్యక్తులమే. ఒకరి గురించి ప్రార్థన చేసుకోవాలి, ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు కింద పడ్డారా, ఒకరు బాధలో ఉన్నారా, ఒకరు కష్టాల్లో ఉన్నారా, ఒకరు ఇబ్బందులు, ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకుని ఊత ఇయ్యాలంటాడు దేవుడు. బలహీనమైన వ్యక్తులను బలపరుచుడి, సడలిన మోకాలను స్థిరపరచుడి, వడలిన చేతులను బలపరచుడు అంటాడు ఆయన. కాబట్టి మనము బలహీనమైన వ్యక్తుల జీవితాల్లో మనం బలహీనమే, మనము బలముగా ఉండి వారి కొరకు ప్రార్థన చేయాలి. మోషే బలహీనుడైన బలమైన వ్యక్తిగా మార్చబడి వారి కొరకు ప్రార్థన చేస్తూ వచ్చారు, తప్పించబడుతూ వచ్చారు. మరణము నుండి వారు తప్పించబడుతూ వచ్చారు. మూడో సంఘటన. నాలుగవదిగా ఎవరు ప్రార్థన చేస్తారో మనము జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, మత్తయి సువార్త సారీ యోహాను సువార్త చూడండి. యోహాను సువార్త యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి చదవండి.
మరియు నీవు నన్ను పంపితివని లోకం నమ్మునట్లు తండ్రి నా యందు నీవు నీ యందు నేను ఉన్నలాగున
మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కోసం నేను ప్రార్థించట్లేదు, వారి వాక్యం వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను.
వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కోసం వారి వాక్యం వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థిస్తున్నాను.
ఎవరు ప్రార్థన చేస్తున్నారండి? యేసు ప్రభు ప్రార్థన. ఎవరి కోసము? హోల్ వరల్డ్ పీపుల్స్, ప్రపంచం ప్రతి జనము కోసం ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ప్రతి వ్యక్తి గురించి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రి ఎదుట. ఈరోజు మన కోసము ఆయన బలహీనుడిగా వచ్చి భూమి మీదకి, బలవంతుడైన దేవుడే బలహీనంగా వచ్చి బలమైన మనకు మన కోసము ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడ జల్లడబడతాడు ఈ సైతానుడు? పేతురు కోసం చేశాడు, పన్నెండు మంది శిష్యుల కోసం చేశాడు, భూమి మీద ఉన్న ప్రజల కోసం ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఉదయకాలమేమో ప్రార్థ ఉదయకాలమేమో సువార్త, రాత్రి ఏమో కొండ ప్రార్థన, ఇలా చేస్తూ బ్రతుకుతూ వచ్చాడు. ఎవరి కోసం అండి? ఆయన కోసమా? ఇతరుల కోసం. ప్రార్థన ఆరంభమవుతూ వచ్చింది, ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎనోషు ద్వారా ప్రార్థన ఆరంభమైతే అది ఎండింగ్ ఎక్కడంటే ముగించబడింది. మనకి యేసు క్రీస్తు ఇప్పటికీ విజ్ఞాపన చేస్తా ఉన్నాడు మన కోసము. అందుకే మనం బ్రతికున్నాం, అందుకే సైతాను మనం తాకకుండా ఉంటూ వచ్చాడు, కాపాడుతూ వచ్చాడు. కాబట్టి బలహీనమైన వ్యక్తులమైన మన కోసము దేవుడు ప్రార్థన, యేసు క్రీస్తు వారు ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి మనము ఈరోజు పదిలముగా నిలబడ్డాం, నిలబడే కృపను అనుగ్రహించాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. ఐదవదిగా ఇంకొకరు ప్రార్థన చేస్తున్నారు, చూద్దాం. అపోస్తుల కార్యము అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం చదవండి.
పేతురు చెరసాలలో
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను.
ఎస్, అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్న సంఘము. పేతురు ఏమైపోయినాడండి? బలహీనుడైపోయినాడు, చెరసాలలో త్రోయబడ్డాడు. రేపు చచ్చిపోతాడు పేతురు, ఉరేస్తారు. ఎలా యోహాన్ను తలకాయ తీసేశారో అదే విధంగా పేతురును కూడా చంపాలని ట్రై చేస్తున్నారు మరుసటి రోజు. అదే అక్కడ మనకు రాయబడి ఉంటది. ఇక్కడ ఒకటో వచనం, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టెను. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యం తెలుసుకొని పేతురును కూడా మరుసటి రోజు పేతురును చంపేస్తారు. ఇక లేదు జీవితం. పేతురును మరుసటి రోజు చంపేస్తారు. ఇంకా బలహీనమైపోయి చివరిన పడుకున్నాడు పాపం. ఇక అయిపోయింది నా జీవితము, నా చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకొని పడుకున్నప్పుడు సంఘం అయితే ఎంత భారంగా ప్రార్థన చేస్తుందో, సంఘం అయితే ఎంత, సంఘం యొక్క ప్రార్థన ద్వారా సాతాను యొక్క పునాదులు నిలవవు. సంఘము చేసే ప్రార్థన ద్వారా పా సాతాను యొక్క పునాదులు ఏమాత్రం నిలబడ్డావు. అది రియల్. సంఘం ప్రార్థన చేస్తా ఉంది, భారముతో పేతురు కొరకు ప్రార్థన చేస్తా ఉంటే అసలు ఏమైందో తెలియదు, సడన్గా అద్భుతంగా సంకెళ్ళు పడేయమని తెంపుకున్నాయి. సంకెళ్ళు తెగిపోయినాయి మొత్తము. దేవదూత వచ్చాడు. దేవదూత వచ్చి పేతురును పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయి బయట నిలబెట్టి పేతురు వెళ్ళుని చెప్పగానే ఆయన ఎక్కడ ప్రార్థన జరుగుతుందో, ఏ ఏ స్థలంలో ప్రార్థన చేస్తున్నా అక్కడికి వెళ్ళి తలుపు కొట్టగానే ఆశ్చర్యపోయారు వీళ్ళు. ఒక బలహీనమైన వ్యక్తి కొరకు సంఘము బలమైన ప్రార్థన చేస్తా ఉంది. What a wonderful prayer time. బలహీనమైన వ్యక్తులు, బలహీనత కలిగిన వ్యక్తుల కోసం ప్రార్థన చేసే గుంపు ఒకటి బయలుదేరాలి. కాబట్టి ఇక్కడ చేసిన ప్రార్థన పేతురుకు తగిలింది. దేవదూత రావడము, దేవదూత తప్పించడము, వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత పేతురును పట్టుకున్నారంటే పట్టుకోలే. తర్వాత పేతుర్ని అక్కడక్కడే తిరుగుతా ఉన్నాడు. వాళ్ళు రా రాజులు అందరూ అధిపతులు ఆశ్చర్యపోయారు. ఎట్లయిపోయినారు రాయిళ్ళు? ఏమైనా మత్తి మందు పెట్టిరా? ఏమన్నా ఏమైనా బిస్కెట్లు ఏమన్నా పెట్టి చాక్లెట్ పెట్టి ఇచ్చేసి పెట్టారా? ఏమి చేయలే. ప్రార్థన అంతే. బలమైన ప్రార్థన బలహీనులను సహితం మార్చగలదు. అది జరిగింది. కాబట్టి ఐదు ఐదుగురు జీవితాలు మనము చూస్తూ వచ్చినాము. మొట్టమొదటిగా ఎవరు? షేతు ఎనోషు కొరకు ప్రార్థన చేశాడు. బలమైన వయసు వచ్చింది ఆయన. ఎన్ని సంవత్సరాలు బతికాడండి? తొమ్మిది వందల ఐదు సంవత్సరాలు, నైన్ not five years బతికాడు. రెండోదిగా అబ్రహాం ప్రార్థన చేశాడు లోతు కోసం. వారు బలహీనలైపోయి చచ్చిపోవాల్సింది ఇంకా. కానీ దేవుడు అబ్రహామును ద్వారా బలహీన వ్యక్తులను బయటికి తీసుకొస్తూ వచ్చాడు. మూడోది మోషే ప్రార్థన చేశాడు. ప్రజలు చచ్చిపోవాల్సినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వారిని దేవుడు మరణం నుండి తప్పించారు. చూశారు కదా. నాలుగోదిగా యేసుక్రీస్తు వారు మన కోసం ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్న యేసు ప్రభువారు. ఇది ఎవర్ లాస్టింగ్ ప్రేయర్. ఇది ఇది ఆగే ప్రేయర్ కాదు, ఎవర్ లాస్టింగ్ ప్రేయర్. ఆయన బలహీనుల కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు ఆయన.
అందుకే దేవుడు అన్నాడు, మీరు ఎడతెగక ప్రార్థన చేయండి. బలహీనుల కొరకు ప్రార్థన చేస్తానే ఉన్నాడు ఆయన. ఐదవదిగా సంఘము, పేతురు సంఘము పేతురు కోసం ప్రార్థన చేసింది, పేతురు విడిపించబడ్డాడు. ఈరోజు నీవు నేను కూడా బలహీనమైన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మనం బలహీనంగా ఉన్నాం, మన యొక్క పరిస్థితులు బలహీనంగా ఉన్నాయి. ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేసుకోవడం వలన ఆ బలహీనమైనవి బలపరచబడతాయి. ఆ విధంగా దేవుడు కృప చూపించినట్లుగా మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. ప్రార్థన అంశాలు గుర్తుపెట్టుకోండి. రేపు దినాన్ని జరగబోయే ఆరాధన గురించి ప్రార్థన చేద్దాం. మార్కాపురంలో ఒక బలమైన సంఘముగా ఈ యొక్క పారాను చర్చి బలహీనమైనదే అయినా బలమైన సంఘముగా దేవుడు నింపునట్లు, గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా మనం ప్రార్థన చేద్దాము. అలాగే రేపు దిన సిద్ధినాలపల్లి జరిగే పరిచర్యను గురించి ప్రార్థన చేయండి. అదేవిధంగా దేవుడు కృప చూపించి దేవుడు సహాయం చేసి మంచి ఆరోగ్యాన్ని నిస్సికి కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చినట్లు ప్రార్థన చేయండి. అదేవిధంగా రత్న సహోదరి రత్నకు కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి తను కూడా గర్భఫలాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. బలహీనమైన పరిస్థితుల్లో దేవుడు బలమైన కార్యం జరిగించి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు నడిపించినట్లుగా మనం ప్రార్థన చేద్దాము. ఆ తర్వాత చెల్లోపల్లో ఉన్న ప్రిస్కిల్ల ప్రిస్కిల్ల ఆంటీ కొంత అనారోగ్యంగా ఉన్నారు, ఆమె గురించి ప్రార్థన చేయండి. రేపు సాయంత్రము రేపు సాయ ఆదివారమున సాయంత్రమున సున్నిపేంట దోమలపేంటలో ఒక చిన్న హోటల్ ప్రారంభించాలా. చంద్రకళత్తమ్మలది ఒక చిన్న రెస్టారెంట్ లాంటిది పెట్టుకున్నారు. దాని గురించి కూడా వెళ్ళాలా ప్రయాణం కొరకు, అక్కడ ప్రారంభించడం కూడా దాని గురించి కూడా ప్రార్థన చేయండి. ఆ తర్వాత ఆ కందిరపల్లిలో ఉన్న సహోదరి విజయమ్మ భాస్కర్ అన్న వాళ్ళ భార్య, ఆమె కూడా నడుపులన్నీ పాపము చాలా ఇబ్బంది పడుతూ వచ్చింది. ఆపరేషన్ చేస్తూ వచ్చారు. ఒక ఇరవై ఐదు కుట్లు పడ్డాయి. ఆమె గురించి కూడా ప్రార్థన చేయండి. ఈ విధంగా ప్రార్థన అంశాలు జ్ఞాపకం చేసుకొని దీని గురించి ప్రత్యేకంగా మనం ప్రార్థన చేద్దాం. మన మధ్యకి ఆ బాబు మామయ్య, తర్వాత జ్యోతి మామ వారు కూడా వచ్చారు. వారికి కూడా దేవుడు సహాయం చేయనట్లు, వారు కూడా ఈ మార్కాపురం ప్రాంతానికి రావాలనుకుంటున్నారు. కోర్టు సరిగ్గా ఉండునట్లుగా దేవుడు సహాయం చేయనట్లు ఈ విషయాలు గుర్తుపెట్టుకొని మనం ప్రార్థన చేద్దాం. చేయండి, ఆరంభించడమ్మా, ప్రేయర్ చేయండి.
మరొకసారి సన్నిధానంలో ప్రతి మా ఆపరేషన్.